ఉన్నారమ్మా? నా పేరు కస్తూరి సత్యప్రసాద్ అండి, సమిస్పుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను. సపోర్ట్ చేయాలమ్మా మీరు.
ఏకమేనండి ఇది.
బాగా చేస్తున్నా తెలియదు కదా
దానికి మా శ్రమకి తగ్గ ఫలితం రాదండి.
మీ
ఇంట్లో నుంచి ఆడవాళ్ళు బయటకు వెళ్ళాం కాబట్టి.
వాళ్ళందరికీ ఇదే ప్రాబ్లం. మరి అన్ని ఊర్లు తిరుగుతున్నాను కదా, మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేము ఏమండి, పొలం పనులకి వెళ్ళలేము మేము.
అవునండి, మేమే కాదండి, నేను ఒక్కదానే కాదండి, మా ఆడవాళ్ళ ఊర్లో అందరికీ సంబంధించి.
కొంతమంది ఏమో జీడి పిక్కలు కొడుతున్నారండి.
వర్క్ ఎక్కువ అండి, అమౌంట్ తక్కువ దానికి.
ఇదా వర్క్ ఎక్కువ డబ్బులు తక్కువ. నిజంగా దీని గురించి నేను సీరియస్ ఆలోచిస్తాను.
దీని గురించి అని కాదు, మాకు అందరికి ఇంట్లో ఉంటే ఏం చేసుకున్నా
ఏం చేసుకునేలా చెయ్యాలి.
అవునమ్మా
పని ఎలా ఉన్నా కానీ కొంచెం హార్డ్ వర్క్ అయినా మేము చేయగలం.
అవునమ్మా, మీరు హార్డ్ వర్క్ ఏం చేయగలరు కానీ ఇప్పుడు చూడు ఇది ఇంత దూరం మనం నేసి అమ్మా లేదు నేను కంపల్సరీ అమ్మా మళ్ళీ రోజు వస్తాను.
కొంచెం
నేను మీ అందరినీ సంప్రదించే ఒక నాలుగైదు తీసుకొస్తాను మీ దగ్గరికి. దీన్ని నేను ఎమ్మెల్యే అవ్వక్కర్లేదు, అర్థమైందా? నేను ఎమ్మెల్యే అయితేనే మీ అందరికీ నేను చేతానట్లేదు. నాకు తెలిసిన చాలా ఉన్నాయి, మీ గురించి కూడా ఆలోచిస్తాను నేను.
అవును,
ఆలోచించి మనం స్టార్ట్ చేద్దాం సరదాగా. మన ఊరు నుంచే మొదలు పెడదాం. మీకు బాగుంది అనుకోండి, మిగతా ఊర్లకి అదే వెళ్ళిపోద్ది.
సరే మీరు తీసుకునండి, మేము
మీకోసం నాకేం ఓటు వేయక్కర్లేదు అని ఓటు వేస్తానే చేస్తాను అనట్లేదు నేను.
చేయడమే కావాలండి.
అది అమ్మా, నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. మీ అందరినీ సమ్మతులు అనుకుని నాకు ఓటు వేయండి. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానమ్మా.